గుంటూరు జిల్లా రూరల్ మండలం వెంగళాయపాలెం శ్రీశైలం కాలనీలోని శ్రీ వన్యసాయి మహాధ్యాన కేంద్రం నందు జరిగిన ధ్యాన శిక్షణ జ్ఞానబోధ కార్యక్రమంలో పాల్గొని అద్భుత ఆత్మజ్ఞానాన్ని అందించిన గుంటూరు వాస్తవ్యులు సీనియర్ పిరమిడ్ మాస్టర్ శారద. ధ్యాన శిక్షణలో పాల్గొన్న ధ్యానులు.
పండగ ఆశ్వీజ మాసం శుద్ధ పాడ్యమి నుండి నవమి వరకు మనం ఈ పండగ జరుపుకుంటాం. అంటే ఈ తొమ్మిది రోజుల పాటు అమ్మవారి నామస్మరణతోటి మారుమ్రోగిపోతుంది అని మనం వార్తల్లో కూడా ఇలా వింటుంటాం కదా. ఎందుకంటే ఇది మనము ఎంతో వైభవంగా అన్ని చోట్ల చాలా వైభవంగా చేసుకునే పండగ ఇది, పెద్ద పండగ ఇది మనకి. మరి శరన్నవరాత్రులు అని ఎందుకంటారు అంటే శరదృతువులో వస్తుంది కాబట్టి శరన్నవరాత్రులు అంటారని పెద్దలు చెప్తూ ఉంటారు. మరి ఇలా దేవీ నవరాత్రులు కానీ, దుర్గా నవరాత్రులు కానీ, శరన్నవరాత్రులు కానీ ఇలా పేర్లు ఎన్నైనా సరే మన హిందువులందరూ కూడా భక్తి పారవస్యంలో ఉంటారు అని మరి మనం మొన్న అంతా కూడా తెలుసుకుని ఉన్నాం, అనుభవించి ఉన్నాం. సరే, అయితే ఒక్కో రోజు ఒక్కో అవతారంతో ఆ తల్లి మనకి దర్శనమిస్తుంది. అయితే ఇక్కడ మనం ఈ మార్గంలోకి వచ్చాక దాని అంతరార్థం ఏంటో తెలుసుకోవాలి. ఎందుకంటే మనం ప్రాపంచికంగా ఉన్న రోజుల్లో, అంటే ఈ మార్గంలోకి రాకముందు మనం ఎలా అంటే గుడికి వెళ్ళేవాళ్ళం, చక్కగా భక్తితోటి దండం పెట్టుకునేవాళ్ళం. మరి ఆ రూపం చాలా అందంగా ఉంది అని మరలా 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 చూసేవాళ్ళం. అంటే నేనేం చేసేదానంటే ఈ సందర్భంలో భక్తితోటి గుడికి వెళ్ళి చక్కగా దండం పెట్టుకొని మరి పైనుంచి కింద దాకా, కింద నుంచి పై దాకా ఆ అవతారాన్ని అంటే నా కళలో పదిలపరుచుకోవాలి అని ప్రయత్నం చేసేదాన్ని. ఎందుకు, ఇంటికి వెళ్ళాక కూడా నాకు ఆ రూపం గుర్తు రావాలి అలా. కానీ ఈ మార్గంలోకి వచ్చాక దాని అంతరార్థం ఏంటి తెలుసుకోవాలి. ఎందుకంటే పత్రి గారు మనకి కార్యకారణ సంబంధం అని చెప్పారు. ఏ కార్యమైనా కారణం లేకుండా జరగదు అని చెప్పారు. మరి ఆ సందర్భంలో ఈ అవతారాలు ఏమిటి, ఎందుకు అని మనం తెలుసుకోవాలి. ఓకే, దానికన్నా ముందు ఒక చిన్న విషయం ఏంటంటే మనమంతా కూడా ప్రకృతిని స్త్రీ రూపంగా, పరమాత్మని పురుష రూపంగా ఆరాధిస్తూ ఉంటాం. ప్రకృతిని స్త్రీ రూపంగా, పరమాత్మని పురుష రూపంగా ఆరాధిస్తూ ఉంటాం. అంటే ప్రకృతిని స్త్రీ రూపంగా అంటే ప్రకృతిలో భాగమైన ప్రతి దాన్ని మనం స్త్రీగా సంబోధిస్తూ ఉంటాం. చూడండి, సహజంగా ఒక ఆడపిల్ల ఉంది, ఆడపిల్ల అన్నం తింటోంది, ఆడుకుంటోంది, నిద్రపోతోంది, చదువుకుంటోంది అని ఇలా సంబోధిస్తాం. అదే మగపిల్లాడైతే ఆడుకుంటున్నాడు, చదువుకుంటున్నాడు, నిద్రపోతున్నాడు ఇలా సంబోధిస్తాం కదా. అయితే ప్రకృతిలో భాగమైన ఒక చెట్టును తీసుకుంటే ఆ చెట్టుకి పువ్వు వచ్చిందనుకోండి, మనం ఏమంటాం? పువ్వు వికసించింది అంటాం, అంటే పూసింది అంటాం. వికసించాడు అంటామా, పూసాడు అంటామా కదా. ఇప్పుడు చూడండి, ఇంట్లోకి పిల్లి వచ్చింది అంటాం. అక్కడ ఆ పిల్లి ఆడపిల్లి అయి ఉండొచ్చు, మగ పిల్లి అయి ఉండొచ్చు, కానీ పిల్లి వచ్చింది అంటాం కదా. మరి అలానే ఆ కొండ చర్యలు ఈ వర్షాకాలంలో మనం వార్తల్లో వింటుంటాం, కొండ చర్యలు విరిగి పడ్డాయి అని వింటాం. అలానే సముద్ర మట్టం పెరిగింది అంటాం. అంటే ఈ సముద్రం కానీ, ఆ కొండలు కానీ, ఆ చెట్టు కానీ, ఆ పిల్లి కానీ, ఇవన్నీ కూడా ఆ ప్రకృతిలోని భాగాలు. అన్నింటినీ మనం ఎలా స్త్రీగా సంబోధిస్తున్నాం. అలానే పరమాత్మన్న, పరబ్రహ్మన్న, దేవుడన్న, భగవంతుడన్న మనకి ఆటోమేటిక్గా ఒక పురుష భావన అనేది కలుగుతుంది కదా. అంటే అట్లా ప్రకృతిని స్త్రీ రూపంగా, పరమాత్మని పురుష రూపంగా ఇలా మనము విభజించి ఆరాధిస్తున్నాం. కానీ ఉన్నదల్లా ఒకే శక్తి, ఉన్నదల్లా ఒకే శక్తి, అది పరమాత్మ. ఎందుకంటే ఈ ప్రకృతి కూడా ఆ పరమాత్మ నుండే ఉద్భవించింది. ఆ పరమాత్మకు సృష్టి ఈ ప్రకృతి కదా. కాబట్టి ఉన్నదల్లా ఒకే శక్తి. అయితే ఈ ప్రకృతిని మనము కొన్ని చోట్ల శక్తిగా పిలుస్తూ ఆరాధిస్తూ ఉంటే, కొన్ని చోట్ల అమ్మవారిగా మనం ఆరాధిస్తూ ఉంటాం. అంటే ఉత్తర భారతదేశంలో శక్తి అంటారు, మనం ఇక్కడ అమ్మవారు అంటాం. అంటే లక్ష్మీ అమ్మవారు, దుర్గా అమ్మవారు, ఇట్లా అమ్మవారు అంటాం. అయితే ఏ గుళ్ళో అయినా సరే అమ్మవారికి అవతారం వేశారు అంటే ఒక అజ్ఞాని అలంకరణ చూసి మురిసిపోతారు అంటున్నారు. ఇందాక నేను చెప్పా కదా, నేను ఎలా అయితే పైనుంచి కింద దాకా, కింద నుంచి పై దాకా చూసి ఆ రూపాన్ని, ఆ అలంకరణని చూసి మురిసిపోయి నా కళ్ళలో పదిలపరుచుకోవాలి అనుకున్నాను. అంటే అది ఒక అజ్ఞానం.
కానీ ఈ మార్గంలోకి వచ్చాక మనం అంతరార్థం తెలుసుకోవాలి అని చెప్తాం. ఓకే, అయితే ఈ అంతరార్థాలన్నీ కూడా కొన్ని గ్రంథాల్లో ప్రస్తావించడం జరిగింది అని చెప్తాం. అయితే అంతరార్థం అంతరార్థం అని అనుకుంటున్నాం కదా, ఏంటి ఆ అంతరార్థం అంటే ఎటు నుంచి జీవుడు దేవుడు కావాలి అని ఈ అవతారాలన్నీ వేయటం జరిగింది. ఎందుకంటే పత్రిగారు చెప్పారు ఏమని, నువ్వు దేహం కాదు, నువ్వు ఆత్మవి అని చెప్పారు. కానీ మనమంతా ఆత్మలం అని మనం అనుకుంటున్నామా? మనకి ఇంకా అది అనుభవపూర్వకంగా తెలియలేదు. పత్రిక చెప్పారంతే. కానీ మనము ఈ దేహం అన్నట్టుగానే జీవిస్తున్నాం. అంటే నా పేరు ఇది, నేను ఇక్కడి నుంచి వచ్చాను, నేను ఫలానా వారి భార్యని, ఫలానా వారి ఆ తల్లిదండ్రులు, నా తల్లిదండ్రులు ఫలాని వారు, ఇట్లా మనము ఎంతసేపు దేహం అన్నట్టుగానే జీవిస్తున్నాం. కానీ ది ఆత్మ అన్నట్టుగా కానీ దేవుడు అన్నట్టుగా కానీ జీవించటం లేదు. కానీ మనము అలా జీవించాలి అని ఈ ప్రయత్నాలన్నీ కూడా వేయటం జరిగింది. మనం దేవుడు అన్న విషయాన్ని మర్చిపోబట్టి ఆ మర్చిపోయిన విషయాన్ని గుర్తు చెయ్యటానికి ఈ అవతారాలన్నీ కూడా. అయితే ఈ జీ అంటే మనం జీవుడుగా ఉన్న మనం దేవుడుగా ఎదగాలి అని ఈ ప్రయత్నాలు. జీవుడుగా ఉన్న మనం దేవుడుగా ఎదగాలి.